విక్రయయాన ఆయుధిక్ లక్షనాశ ఉజ్జతి వినాశకారి వీర్వదన్ జగద్వదగ్ర విక్రమ క్రమ భుజంగ మహిమసద్వినిర్గమత్క్రమ స్ఫురత్కరాల బాల హవ్యవాణి దివి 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 ధ్వనన్ మృదంగ తుంగ మంగళ ధ్వని క్రమ ప్రవర్తిత ప్రచండ తాండవ శివ క్రోధ యోధ యుద్ధ కాంత పోఖరి కష్ట దుష్ట శుద్ధ కాంత పోఖరి నామవత్ మహత్ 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 తథా మహత్ సకల్ జగత్ మహత్ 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 తథా మహత్ సకల్ జగత్. నిత్య ధర్మ శౌర్య సర్వకాల రోష చిత్ర ద్రావికా మృత్యు భాగ్య వృద్ధి శత్రు స్వయం వర ఓం జయ నరసింహ. మహాబలి విలస్య ప్రహారిణ అగ్నినేత్ర అస్త్ర శస్త్ర అగ్నినేత్ర అస్త్ర శస్త్ర క్రోధ యోధ యుద్ధ కాంత నామవత్ క్రోధ యోధ యుద్ధ కాంత నామవత్ మహత్ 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 సకల్ జగత్ మహత్ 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 సకల్ జగత్ రం విరం మహావిరం శివం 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 శివం.
దయా, వాకిల్ని బద్దలు కొట్టు.
అరే ఏంటి Singham సార్, ఎందుకు నన్ను కొడుతున్నారు? నొప్పేస్తుంది కదా. నేను ఏది చేయకుండా ఊరికే నిలుస్తున్నాను కదా, ఎందుకు నన్ను కొడుతున్నారు? నేను అందరికీ మంచి చేస్తున్నాను, అందరికీ మంచి చేస్తున్నాను, మీకే తెలుసు, అందరికీ చేస్తాను. కమిషనర్ you back, Singham గారు మీరు బ్యాక్, దయ గారు మీరు బ్యాక్. ఏంటి అందరు చూస్తున్నారు కదా, అందరు బ్యాక్ బ్యాక్ బ్యాక్.
నా బ్యాగ్ పోయిందే.
ఏం ఏం చేస్తున్నావు? వదులు, చెయ్యి వదులు, వదులు. ఏ నేనెవరో తెలుసా నీకు? ఒక్కటిచ్చానంటే. ఏ సింహం, నువ్వు ఒక రెస్పెక్టెడ్ పొలిటీషియన్ ముందు చట్టాన్ని నీ చేతుల్లోకి తీసుకున్నావు, లానే అవమానిస్తున్నావు. ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరూ జైలుకి వెళ్తారు. మీకు తెలీదు నేను ఎవరినని.
రావ్, నీకింకా అర్థం కాలేదు. ఇద్దరిని లేపేయడానికే వచ్చామో.
వద్దు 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 అమ్మో.
ఇలా ఎందుకు చేస్తున్నావు నువ్వు? ఇతని గురించి చట్టానికి ముందు నేను సాక్ష్యం చెప్పడానికి రెడీగా ఉన్నాను. వీడి గురించి మొత్తం చెప్పేస్తాను. మీ అందరికీ నిజం తెలుసు కదా ప్రజలారా. ఇదిగో వీడి దగ్గర చాలా బ్లాక్ మనీ ఉంది. చాలా మంది ఆడవాళ్ళ జీవితాల్ని నాశనం చేశాడు వీడు.
అబ్బో.
వాడి ఫ్లాట్ కింద కోట్లు మూటలు మూటలుగా దాచుంచాడు వీడు. వీడు ఒక పెద్ద దొంగ. చూడండి చూడండి, ఆ మహేష్ ని వీడే చంపేశాడు. అమ్మో,
నేను చేస్తున్న అన్ని పనులకి నాకు తోడుగా ఉండేది ఎవరు? నువ్వు కదా. నేను ఏమొచ్చిన డబ్బు, ఎలక్షన్ డబ్బు, బ్లాక్ మనీలు అంత నువ్వుది కదా.
అన్ని చెడ్డ పనులు నువ్వే కదా చేసావు. నువ్వే మంచి వాళ్ళకి నటిస్తున్నావా?
అక్కడ ఆ బిల్డింగ్ లో బాంబు పెట్టమని చెప్పింది నువ్వే కదా. అన్ని పనులు నా ద్వారా చేసింది వీడే.
అలాగా గురూజీ లాంటి ఒక పెద్ద మనిషిని వీడే సింగం చంపేశాడు. వీడే చంపేశాడు. వీడే వీడే.
వద్దు సింగం, ఇదంతా నువ్వు చెయ్యదు. నీలాంటి ఆఫీసర్ ఈ ఊరికి అవశ్యం.
మరేం చెయ్యాలి? అరెస్ట్ చేసి తీసుకెళ్ళనా? చట్టం నుంచి తప్పించుకోమని? అరెస్ట్ అయ్యారు కదా వీరు. ఏమైంది? అల్లర్లు జరిగాయి. చట్టాలు మన ఇష్టానికి చేసినవి కావు. విచ్చలవిడిగా ఎలా అంటే అలా ఉండడానికి. అంధవిశ్వాసంతో ఉన్న మన జనం ఇలాంటి వారిని స్వాములుగా చూస్తారు. వంద దొంగలు ఇలాంటి వారిని నేతాగా చూస్తారు. వీళ్ళు చచ్చిపోవాలంతే.
వద్దు వద్దు, వదిలేయి. ఇలాంటి మనిషిని నువ్వు చంపేసి నువ్వు ఏం చేయటపోయావు? అంజు సంవత్సరాల తర్వాత వీడు స్టాచ్యూ పెట్టేసి మళ్ళీ పూజ చేస్తా ఉంటారు. ఆయన వీణి దేవుడు అనుకుని అందరూ పూజ చేస్తా ఉంటారు. వీడిని చంపితే ఇదే జరగబోతుంది. ఖచ్చితంగా అది ఒక చేంజ్ కావాలి. మనం చేసే అవ్వాలి. మన దగ్గర ఎవిడెన్స్ ఉంటాయి. వీండి ఎలాంటి మనిషి అనేసి మనుషులంతా చూసేశారు కదా. They don't know the power of media.
దయా, తీసుకెళ్ళు వీళ్ళని. లేదు లేదు, వదిలేండి వదిలేండి వదిలేండి, నన్ను వదిలేండి, నాకేం తెలీదు.